ఈ లింగ సముద్రం అనే గ్రామంలో వాళ్ళది, రాజేందర్ పటేల్ వాళ్ళది. ఈ ఫామ్ హౌస్లో ఎట్లా చెట్లు పెంచారు చూడండి. కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, అన్ని రకాల చెట్లు. అంటే ఇది జామ చెట్టు ఇది. ఇందులో జామ చెట్లు, సంత్రా, మామిడి చెట్లు, అన్ని రకాల చెట్లు ఉన్నాయి. ఏం చెట్టు ఏమో తెలియదు నాకైతే, దీన్ని ఏమంటారు? సపోటా చెట్లు, సపోటా చెట్లు పెంచిండు ఇంట్లో. Wow, nice. పనస పండు ఇది తింటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. విచిత్రం ఏమిటంటే ఇప్పుడు ఎప్పుడైనా అవసరం పడితే దున్నదందుకోసం సోళ్ళ వైజ్లా ట్రాక్టర్ పోతుంది. ఇగో ఇట్లా ట్రాక్టర్ తోటి దున్నేసుడు, గడ్డి లేకుండా ఇట్లా బాగుంది. తన ఆలోచన బాగుంది పటేల్ గారిది, రాజేందర్ పటేల్ సార్. ఇంకా కొద్దిగా బాకీ ఉంది ఏంటంటే మా తాడి చెట్లు పెట్టడమే బాకీ ఉన్నది. తాడి చెట్లు పెడతాం ఇక్కడ. ఇదంతా వ్యవసాయ తోటలు, వ్యవసాయ భూములే. ఇది సో వ్యవసాయ భూములే కానీ ఈ సార్ ఏం చేస్తారంటే రాజేందర్ పటేల్ గారు ఇట్లా చిన్న చెట్లు, పండ్ల చెట్లు, పూల చెట్లు, అన్ని రకాల చెట్లను ఏర్పాటు చేసారు. మనిషికో కళ ఉంటుంది, దాన్ని నెరవేర్చుకోవడానికి కోసం. బొప్పాయి. సూపర్. ఈ ఆలోచన అందరికీ రాదు. Nice, nice, nice. మంచిగా కమ్మగా వండుకోవాలంటే సుగా కళ్యామాకు చెట్టు ఉంది. అప్పుడప్పుడు మంచిగా వేయచ్చు ఐడ. అల్లో నేరేడు చెట్టు. చెట్ల పేర్లు సో మర్చిపోతున్నా. అల్లో నేరేడు వంటి చెట్లు. టాంకి ఇట్లా జోరుదారే ఏర్పాటు చేసిండ్రు. సార్ వస్తారు కొంచెం పైనాక సార్ తోటి సో మాట్లాడదాం. రాజేందర్ పటేల్, మరి ఇది ఎన్ని రోజులు పట్టింది ఈ ప్లాంట్ ఏర్పడేందుకోసం? ఈ చెట్లు పెంచాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఎంత భూమి ఉంది ఇది? సార్ తోటి సుగా కొంచెం మాటలలో తెలుసుకుందాం.
సార్, ఇప్పుడు ఈ మామిడి చెట్లు, ఇన్ని రకాల చెట్లు పెంచారు కదా, దీనికి మరి ఎంత ఖర్చు అయింది, ఎన్ని రోజులు టైం పట్టింది ఇవి పోదకర్తన చేసి ఇంత పెద్ద చేయడానికి కోసం?
అంటే నా కోరిక ఉండే, ఏదైనా ఒక చిన్న తోట పెట్టుకోవాలన్న ఆలోచన ఉండే. ఎప్పుడన్నా ఫ్రీ ఉన్నప్పుడు ఫ్యామిలీతోని కానీ మన ఫ్రెండ్స్తోని రావాలన్న ఒక కోరికతోని నేను 2018లో ఈ 3 ఎకరాలు తీసుకోవడం జరిగింది. ఈ 3 ఎకరాలలో ఈ పై భాగం ఒక 1 ఎకర్ను దాదాపు ఒక 200 మామిడి చెట్లు, మిగతాది దాదాపు చాలా పండ్ల చెట్లు ఉంటాయి ఇందులో. అంటే రకరకాలవి అన్నీ ఒక రెండు రెండు మూడు మూడు ఇట్లా పెట్టడం జరిగింది. జామ కానీ, ఉసురు కానీ, అంజూరు కానీ, ఇట్లా చాలా రకాలుగా ఉన్నాయి. 2018లో పెట్టడం జరిగింది ఇవి. చాలా సంతోషం అనిపిస్తుంది ఇప్పుడు ఇక్కడ మాకు మా ఫ్రెండ్స్ కానీ ఇక్కడికి వస్తారు చాలామంది, ఫ్యామిలీస్ కూడా చాలామంది వచ్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇంకొకటి ఏంటంటే మీ ఈ జై శ్రీరామ్ పంటనే వేస్తాం ఇక్కడ. అంటే ఓన్లీ మందులు కాకుండా ఎరువులతోనే మా శంకరన్న అని మా ఫ్రెండ్ ఉంటాడు, తననే చేస్తాడు ఇది. మా ఫ్రెండ్స్కి కానీ మాకు కానీ ఇక్కడ నుంచి బియ్యం తీసుకెళ్తాం. చాలా బాగుంటుంది సన్నగా జై శ్రీరామ్. వెరీ.
అయితే ఈ పంట వస్తుంది కదా, ఎవరికైనా ఇస్తారా, లేకుంటే తినడానికే, లేకుంటే ఎవరికైనా కొనుక్కపోతారా, ఎలా ఏం చేస్తారు ఇదంతా ఈ పండిన పంటని?
అంటే ఫస్ట్లో కొంచెం పండ్లు దాదాపు నేను అమ్మలేదు, మా ఫ్రెండ్స్ వాళ్ళ అందరం మంచి కొన్ని ఇవ్వడం జరిగింది.
ఎన్ని రకాల పండ్లు?
తర్వాత ఇప్పుడు కొంచెం ఖాతా పెరిగిన తర్వాత మా శంకరన్ననే వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఇస్తున్నాం ఇప్పుడు 2-3 ఇయర్స్ నుంచి బయట వాళ్ళే తీసుకెళ్తున్నారు. అదంతా మా ఫ్రెండ్ శంకరన్న తననే చూసుకుంటాడు.
ఎలా ఉంది ఇది పంట, అంటే ఈ పండు రకం?
చాలా బాగుంటుందండి. మన తోటల పండ్లు ఇంతవరకు ఈ 2018 నుండి ఇప్పటి వరకు కూడా మేము మధ్యలో తన పంచామృతం తయారు చేసి పోస్తుండే అది. తర్వాత ఇప్పుడైతే ఇక్కడ పెండనే ఆవు పెండ తీసుకొచ్చినాం. ఈ గొర్రెల్ది కూడా సుభాష్ గారని ఇక్కడ ఉంటారు రాంపూర్లో, తను కూడా చాలాసార్లు 2-3 సార్లు మాకు 3 ఇయర్స్ పంపించాడు సంచులు. మామిడి పండ్లు చాలా బాగుంటాయి ఇక్కడ. ఇలా దశేరి కానీ చాలా రకాలు ఉన్నాయి, 2-3 రకాల పండ్లు ఉన్నాయి, చాలా బాగుంటాయి.